అందరికీ నమస్కారాలండి. మరొక విషయం ఏమంటే, నాకు తెలిసి మనిషి జ్ఞానుడు కావాలి అంటే స్నానాలు చేసి, వేషాలు వేసి, బొక్క బొట్లు పెట్టుకొని, బొక్క బోర్ల పడి నమస్కారాలు చేసి, ఉపవాసాలుండి కట్న కానుకలు ఇచ్చి ఎవరెవరి కాళ్ళు మొక్కితే జ్ఞానులు కాలేరు, బానిసలు మాత్రమే అవుతారు. అలాగే బొట్లు పెట్టుకొని, ఎర్ర పంచెలు కట్టుకొని, తెల్లగడ్డలు పెంచుకొని, మెడ నిండా ఏవో వేసుకుంటే అందరూ కాదు సుమా, కొందరు. ఇక ఇటువారు మేము గొప్ప పండితులమంటూ లోకాన్ని నమ్మజెప్పేవారు ఏనాటికి పండితులు కాలేరు. అయితే జ్ఞాన సంపన్నుడు కావాలి అంటే నేనుగా చెబుతున్న మార్గాలు మూడు. మొదటిది మొదటిది ఏదైనా భాష నేర్చుకునే ముందు ముందుగా ఓనమాలు దిద్దుకోవాలి కదా, తర్వాత ఒకటవ తరగతి చదవాలి కదా, తర్వాత రెండవ తరగతి చదవాలి కదా, ఈ విధంగానే కదా పదో తరగతి కానీ, ఇంటర్ కానీ, డిగ్రీ కానీ, పీజీ కానీ, మరొకటి కానీ. ఇందులోని భాగంగానే ఓనమాలు అంటే తప్పులు ఒప్పులు, పాపాలు పుణ్యాలు, మంచి చెడులు, న్యాయాలు అన్యాయాలు, ధర్మాలు అధర్మాలు, కరుణ కషాయతత్వాలు, తన పర, ప్రేమ పగ, ఆకలి అనారోగ్యము, ఇంకా ఇటువంటివే అక్షరాభ్యాసం అనబడే ఓనమాలు. ఇక అలాగే మొదటి తరగతి అంటే అయితే ఈ ఓనమాలు ఊరకే రావు సుమా, ఎంతో జీవన పోరాటంతో, కష్ట నష్టాలతో, ఆకలి అనారోగ్యాలతో ఎగపోయబడి దిగపోయబడి ఆ విధమైన పోరాటంలో మాత్రమే ఈ ఓనమాలు అనేవి వస్తాయి. ఇక అలాగే మొదటి తరగతి అనేదేమో రాగద్వేషాలు. ఏంటి పెద్ద పెద్ద మాటలు చెబుతున్నాడు అనుకోవచ్చు, ఏదో తెలుసో తెలియకో ఆ పదాలు వాడుతున్నాను. ఈ రాగద్వేషాలు అనేవి ఆ రెండు పదాల యొక్క అర్థం ఏమిటి అనే విషయాన్ని ఒక పద్నాలుగు సంవత్సరాల దాకా పరిశీలించినప్పుడే ఆ విధంగా అది ఒకటవ తరగతిగా అది నిన్ను ఉత్తీర్ణుని చేస్తుంది. ఏంటి ఒకటో తరగతి పద్నాలుగేళ్ళు అనుకోవచ్చు, అది అంతే. ఇక అలాగే రెండవ తరగతి ఆత్మజ్ఞానము. ఇది ముందుగా వానమాలు దిద్దిన తర్వాత తర్వాత రాగద్వేషాలు అనే ఒకటో తరగతి చదివిన తర్వాత మూడో స్థానంగా ఈ ఆత్మజ్ఞానం అనబడే రెండో తరగతిని అభ్యసించే ప్రయత్నము చేయాలి. ఇక దీనికి కాలము ఏడు సంవత్సరాలు. అంటే రెండు కలిసి ఇరవై ఒకటి అవుతుంది కదా అనొచ్చు. ఇక ఓనమాల సంగతి ఏమి అనొచ్చు. ఆ ఓనమాలకు నిర్దిష్ట కాలం అంటూ లేదు. కష్టాలు అనబడే వాటిలో, నష్టాలు అనబడే వాటిలో, ఆకలి అనబడే వాటిలో, అనారోగ్యాలు అనబడే వాటిలో, అనాథలము అనే బాటలో, హేళనకు గురైన సందర్భాలలో, ఇటువంటి బలపాలతో జీవితము అనబడే పలక మీద దిద్దుకున్న ప్రతి వారు కూడాను ఓనమాలు నేర్చుకున్నట్లే. ఈ విధమైన ఓనమాలు నేర్చుకునే కాలం మూడు సంవత్సరాలు పట్టొచ్చు, ముప్పై సంవత్సరాలు పట్టొచ్చు. ఈ విధంగా ఈ విధమైన బోధనలు అందుకున్న వారికే ఇట్టివారే విశ్వ సత్యాలను కొంతలో కొంత వారికి సాధ్యమైనంత పొందగలరు. అయితే ఈ మూడు స్థాయిల విశ్వజ్ఞానం అనేది చాలా కాలం పడుతుంది కదా, అలాగే నీవు పొందావా అని మీరు నన్ను ప్రశ్నించవచ్చు. అవును, చాలా కాలము పడుతుంది. ఈలోగా మధ్యలో ఆయువుకు కూడాను కాలం అనేది తీరచ్చు, తీరకపోవచ్చు. అలా అని ఈ మూడు స్థాయిలో విద్యలు అందకపోతే మాత్రం విశ్వజ్ఞానం అనేది ఎరిగిన మానవుడు కావడం కష్టము. అలా సాగి వచ్చిన వారు మాత్రం ఏ మత బోధనలకు చేరువ కాని వారై మతాలకు అతీతంగా ఉండగలిగి ఆ విధంగా ఇక జన్మకు ఆ విధంగా మానవ జన్మ యొక్క పరమార్థము అనే ముక్తిని పొందబడును. ఇక అమాయకంగా అయితే ఈ కర్మల యొక్క ప్రతిఫలము ఏంటి అని అంటే, ఈ కర్మలను పూర్తి చేసినాక మాత్రమే ప్రతిఫలము. ఆత్రపడితే వచ్చేది కాదు. మతాలను ఆశ్రయిస్తే మాత్రం ఈ సమస్త జీవజాతులలోకెల్లా వ్యర్థ జన్మగా మాత్రమే పోతుంది. తెలిసింది చెప్పాను, తప్పైతే క్షమించండి. ఉంటాను.